Exams corner DSC 2024 సంబంధించి నేను ప్రతిరోజు కొన్ని important బిట్స్ని సబ్జెక్ట్ వైజ్, టాపిక్ వైజ్ ఇస్తూ వస్తున్నాను. సో ఈరోజు మనకు భౌతిక శాస్త్రంలో ధ్వని అనే టాపిక్కి సంబంధించిన బిట్స్ని ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. సో అందులో ఫస్ట్ మొదటి క్వశ్చన్, ధ్వనిని అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? ఆన్సర్ అకౌస్టిక్స్ అంటారు. సెకండ్ క్వశ్చన్, కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అంటున్నారు. సో ధ్వని యొక్క యాంత్రిక శక్తి స్వరూపం కరెక్టే. కంపించే వస్తువులు ధ్వనిని ఉత్పత్తి చేస్తాయి కరెక్టే. ధ్వని ప్రయాణించడానికి యానకం అవసరం లేదు, ఇది తప్పు. నెక్స్ట్, ధ్వని శూన్యం ద్వారా ప్రయాణిస్తుంది, ఇది కూడా తప్పు. సో ఏబి రైట్ అండి. So fourth option. నెక్స్ట్ది, కింది వాటిలో ధ్వనిని ఉత్పత్తి చేసే సందర్భాలకు సంబంధించి సరికానిది ఏది? రబ్బర్ పట్టీని పొడవుగా సాగతీయడం అనేది ఇక్కడ కరెక్ట్ కాదు. Next 24th question, sorry fourth question, కింది వాటిలో ధ్వని ప్రసరణకు సంబంధించి సరికాని అంశాన్ని గుర్తించండి అంటున్నారు ఇక్కడ. సో యానకంలోని కణాలకు స్థితి స్థాపకత, జడత్వం అనే ధర్మాలు ఉండవు. నెక్స్ట్ క్వశ్చన్, ధ్వని ప్రసరణకు సంబంధించి సరైన వ్యాఖ్యాన్ని గుర్తించండి. ఇక్కడ PR ఇచ్చారు. సో ధ్వని అనేది ఘన, ద్రవ, వాయు పదార్థాల ద్వారా ప్రయాణిస్తుంది. అండ్ ధ్వని శూన్యం ద్వారా ప్రయాణించదని గంట జాడి ప్రయోగం ద్వారా రాబర్ట్ బెయిల్ నిరూపించారు. సో దీంట్లో ఏది కరెక్ట్ ఏది తప్పు మనం చూసుకోవాల్సి ఉంటుంది. సో దీంట్లో మనకు ఇండివిజువల్గా అబ్జర్వ్ చేస్తే ఇది రైటే, ఇది కూడా రైటే. సో రెండు సరైనవి. నెక్స్ట్, కింది వాటిలో తీగ వాయిద్యాలకు సంబంధించి సరికానిది ఏది అని అంటున్నారు. మనకు హార్మోనియం అన్నమాట, హార్మోనియం. నెక్స్ట్ 27వ క్వశ్చన్, సారీ 7వ క్వశ్చన్, కింది వాటిలో వాయిద్యాలకు సంబంధించి సరికానిది ఏది అని అంటున్నారు ఇక్కడ. So answer violin. Next, కింది వాటిలో డప్పు, డ్రమ్ము వాయిద్యాలకు సంబంధించి సరికానిది ఏది? Answer guitar. Guitar. Next, కింది వాటిలో సంగీత వాయిద్యాలకు సంబంధించి సరైన వ్యాఖ్యాన్ని గుర్తించండి అంటున్నారు. ఏమిచ్చారు? సితార తీగలను మీటినప్పుడే వినే ధ్వని కేవలం తీగల వల్లే కాకుండా మొత్తం పరికరం నుండి ఏర్పడుతుంది. నెక్స్ట్ది, మృదంగం పొరను కంపింపజేసే చేసినప్పుడు వినే ధ్వని కేవలం పొర నుంచి మాత్రమే వెలువడుతుంది అని ఇక్కడ రెండు వాక్యాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది.
మనకు ఇండివిజువల్ అబ్జర్వ్ చేస్తే ఈ వాక్యం బి అనేది కరెక్టే అనమాట. బి అనేది రాంగ్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఇది, సో ఏ సరైంది, బి రాంగ్ ఆన్సర్ కదా, సో థర్డ్ ఆప్షన్. పదో క్వశ్చన్, మానవుడి స్వరపేటికకు సంబంధించి సరి కాని వాక్యాన్ని గుర్తించండి అంటున్నారు. సో మానవుల్లో స్వరపేటిక ద్వారా ధ్వని ఉత్పత్తి పెరుగుతుంది, జరుగుతుంది. నెక్స్ట్, మానవుడు స్వరపేటికలో 4 స్వరతంత్రులు ఉంటాయి అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మనకు ఫస్ట్ ఆప్షన్ అయితే రైటే అండి, సెకండ్ ఇది రాంగ్. సో ఆన్సర్ నంబర్ 3. 11వ క్వశ్చన్, మానవుడి స్వరతంత్రులకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి అని ఇక్కడ కోరుకుంటున్నారు అనమాట. ఫస్ట్ ఇది ఏ, సెకండ్ ఇది బి వాక్యాలు ఇక్కడ వాళ్ళు ఇచ్చారు. మనకు పురుషుల్లో స్వరతంత్రుల పొడవు దాదాపు 20 మిల్లీమీటర్లు ఉంటుంది, ఇది కరెక్టే. మహిళల్లో స్వరతంత్రుల పొడవు పురుషుల కంటే 5 మిల్లీమీటర్లు ఎక్కువ, ఇది రాంగ్ ఆన్సర్. ఈ ఫస్ట్ ఇది రైట్, సెకండ్ ఇది wrong. So yes, second option. Next, జలతరంగిణి ద్వారా ఆహ్లాదకరమైన శబ్దాన్ని వినడానికి సంబంధించి సరి అయినది ఏది అని ఇక్కడ వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో 6 లేదా 8 గ్లాసుల్లో నీటిని ఆరోహణ క్రమంలో నింపి వాటి అంచులను చెంచాతో వరుసగా కొట్టడం. నెక్స్ట్ 13వ క్వశ్చన్, ద్రవాల ద్వారా ధ్వని ప్రసరణ జరుగుతుందని తెలిపే వాక్యం ఏది? సముద్రంలోని తిమింగలాలు, డాల్ఫిన్లు సంభాషించుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అంటున్నారు. ఇక్కడ ఏ, బి ఇస్తున్నారు. కంపించే వస్తువులు ధ్వనిని యానకంలో ఒకే దిశలో ప్రసరింపజేస్తాయి. నెక్స్ట్, కంపించే వస్తువులు ధ్వనిని యానకంలో అన్ని దిశల్లో ప్రసారం చేస్తాయి అని ఇక్కడ చెప్తున్నారు. సో దీంట్లో ఏ రాంగ్ అన్నమాట, బి రైట్. సో ఏ సరైంది కాదు, బి సరైంది. So next.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో మానవుడి చెవికి సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి ఇక్కడ అంటున్నారు. మనకు మానవుడి చెవి వెలుపలి భాగం ఒక గరాట్ను పోలి ఉంటుంది. కరెక్టే. కర్ణభేరి సాగదీసిన ఒక రబ్బరు పొరలా ఉంటుంది. కరెక్టే. ధ్వని కంపనాలు కర్ణభేరిని తాకి కంపింపజేస్తాయి. కరెక్టే. సో అన్నీ కూడా కరెక్టే. నెక్స్ట్ కింది వాటిలో పౌనః పుణ్యానికి సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. మనకు రైట్ ఆన్సర్ ఏంటంటే ఒక సెకండ్లో వస్తువు చేసే కంపనాల సంఖ్యనే పౌనఃపుణ్యం అంటారు. కరెక్టే. పౌనఃపుణ్యాన్ని హెర్ట్జ్లలో కొలుస్తారు. కరెక్టే. పౌనఃపుణ్యం అంటే సెకండ్కు ఒక కంపనం. ఎస్, కరెక్టే. సో దీనికి answer ABC, fourth option is the right answer. Next ఇది ధ్వని తీవ్రతను కొలిచే ప్రమాణాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. Answer decibel. Next decibel అనేది బెల్లో ఎన్నో వంతు? ఆన్సర్ 1/10వ వంతు. నెక్స్ట్ కింది వాటిలో సరైన వాక్యం ఎంచుకొని అంటున్నారు. ఏ బి ధ్వని తీవ్రత కంపన పరిమితి వర్గానికి అనులోమానుపాతంలో ఉంటుంది. ఇది కరెక్టే. కంపన పరిమితిని రెట్టింపు చేస్తే ధ్వని తీవ్రత 4 రెట్లు అవుతుంది. సో ఇది కూడా కరెక్టే. సో ఏ బి రెండు సరైనవే, ఆప్షన్ 1. నెక్స్ట్ కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అంటున్నారు. ఇక్కడ కూడా ఏ బి అగైన్ మళ్ళీ ఇచ్చారు. ధ్వని యొక్క పిచ్ అనేది పౌనఃపున్యానికి అనులోమానుపాతంలో ఉంటుంది. అండ్ బి ఏంటంటే పిచ్ను రెట్టింపు చేస్తే పౌనఃపున్యం కూడా 4 రెట్లు అవుతుంది అని ఇక్కడ ఎవరికి వాళ్ళ అభిప్రాయం ఏ బి వేరే వేరే ఇచ్చారు. సో దీంట్లో మనం గెస్ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఏ సరైందా? సరైంది కాదు. బి సరైందా? సరైంది. సో ఏ సరైంది కాదు. సారీ ధ్వని యొక్క పిచ్ అనేది పౌనఃపున్యానికి అనులోమపాతంలో ఉంటుంది. ఇది రైట్ ఆన్సర్ అండి. అండ్ పిచ్ను రెట్టింపు చేస్తే పౌనఃపున్యం కూడా 4 రెట్లు అవుతుంది. ఇది wrong answer. A correct, B wrong అంటే మనకు ఫస్ట్ ఆప్షన్. నెక్స్ట్ 21వ క్వశ్చన్, కింది వాటిలో సరి అయిన దాన్ని ఎంచుకోండి అని ఇక్కడ అడుగుతున్నారు. ధ్వని తీవ్రత కంపన పరిమితిపై ఆధారపడుతుంది, పిచ్ అనేది పౌనఃపున్యంపై ఆధారపడుతుంది అనేది ఇక్కడ వాళ్ళు రెండు ఇవ్వడం జరిగింది. ఏబి.
దీంట్లో మనకు ఏ కరెక్టే, బి కూడా కరెక్టే. సో ఏ బి రెండు సరైనవి అని ఇక్కడ మనం ఆన్సర్ చూస్తున్నాం. నెక్స్ట్ 22వ క్వశ్చన్, కింది వాటిలో ధ్వని పిచ్కు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి అంటున్నారు. సో ఏ వచ్చి పక్షి సింహం కంటే తక్కువ పిచ్ ఉండే ధ్వనిని ఉత్పత్తి చేస్తుంది. నెక్స్ట్ సింహం పక్షి కంటే తక్కువ పిచ్ ఉండే ధ్వనిని ఉత్పత్తి చేస్తుంది అని ఇక్కడ చెప్తున్నారు. సో ఏ బిలో ఏది కరెక్ట్ మనం గెస్ చేయాల్సి ఉంటుంది. సో రైట్ ఆన్సర్ ఏంటంటే మనకు ఏ రాంగ్, బి రైట్ అనమాట. సో ఇది రైట్ ఆన్సర్. నెక్స్ట్ కింది వాటిలో సరి కాని వాక్యాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. పెద్దవారి స్వర పౌనఃపున్యం పిల్లల కంటే ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అని ఇక్కడ చెప్తున్నారు. సో మనకు వాస్తవానికి 20 హెర్ట్జ్ కంటే తక్కువ పౌనఃపున్యం ఉండే ధ్వనులు మానవుడు వినలేడు. నెక్స్ట్ 20 కే హెర్ట్జ్ కంటే ఎక్కువ పౌనఃపున్యం ధ్వనులను కూడా మానవుడు వినలేడు అని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. సో 24 క్వశ్చన్ మనకు ఫస్ట్ అయితే రైట్ ఆన్సర్, సెకండ్ ఇది కూడా రైటే. సో ఏ బి రెండు సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. ఏ వచ్చి 10 హెర్ట్జ్ పౌనఃపున్యం ఉండే ధ్వనులను పరశ్రవ్య ధ్వనులు అని అంటారు. నెక్స్ట్ బి వచ్చి 29,000 హెర్ట్జ్ పౌనఃపున్యం ఉండే ధ్వనులను అతి ధ్వనులు అంటారు. సో దీంట్లో మనం ఏ బి చూసాం కదా, దీనికి మనం ఆన్సర్స్ చెప్పాల్సి ఉంటుంది. సో ఫస్ట్ ఇది రైటే, సెకండ్ ఇది కూడా రైటే. సో I think నేనైతే ఏ బి రెండు సరైనవే అని నేను ఆపేద్దాం అనుకుంటున్నా. నెక్స్ట్ క్వశ్చన్ 26వ క్వశ్చన్, ఆ ధ్వని యొక్క పిచ్ ఆరోహణ క్రమాన్ని గుర్తించండి అని ఇక్కడ చెప్తున్నారు. సో దీంట్లో మనకు రైట్ ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ పిల్లవాడు, స్త్రీలు, పురుషుడు, సింహం. ఇది రైట్ ఆన్సర్. నెక్స్ట్ 27వ క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్ ఈ వీడియోలో, కింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అని ఇక్కడ చెప్తున్నారు. సో మనకు సరికానిది అంటే అబద్ధం ఏదైతే ఉంటుందో, అంటే ఏదైతే రాంగో అది మనము గెస్ చేయాల్సి ఉంటుంది. సో దీంట్లో తిమింగిలాలు 20 కే హెర్ట్జ్ కంటే ఎక్కువ పౌనఃపున్యాన్ని వినగలవు అనేది మనకి ఇక్కడ రాంగ్ ఆన్సర్ అనమాట.
So fourth option is the right answer. Thank you. Have a great day. Jai Hind.